Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే ఇండియన్ పాలిటీలోని కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. మరి మీ అందరికీ తెలిసిన ఇండియన్ పాలిటీ అనేది సెంట్రల్ ఎగ్జామ్స్ కానీ స్టేట్ ఎగ్జామ్స్ కానీ అన్ని ఇంపార్టెంటే. వెదర్ మీరు ఆర్ఆర్బీకి ప్రిపేర్ అవుతున్నా, ఎస్ఎస్సికి ప్రిపేర్ అవుతున్నా, లేదా స్టేట్ లెవెల్లో మన గ్రూప్స్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా డెఫినెట్గా పాలిటీ నుంచి అయితే ఖచ్చితంగా క్వశ్చన్స్ వస్తాయండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం Balu IQ ఛానల్ని విజిట్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనం ఎంసీక్యూ ఫార్మేట్లో రెగ్యులర్గా మన ఛానల్లో history, polity, economy, current affairs discuss చేస్తుంటామండి. ఒకవేళ మీకు కనుక ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇండియన్ పాలిటీ నా క్లాసెస్ కావాలని అనుకుంటే మీకు హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ కనుక మీరు పెట్టుకుంటే ఓకే ఇండియన్ పాలిటీ మీకు సిక్స్ మంత్స్ పాటు వ్యాలిడిటీతో మీకు కంటెంట్ వస్తుంది. సో మీకు బైలింగ్వల్ ఎక్స్ప్లెనేషన్ అండ్ మెటీరియల్ ఉంటుందన్నమాట అందులో. అలాగే ఒకవేళ హిస్టరీ కావాలన్నా వన్ నైంటీ నైన్, ఎకానమీ కావాలన్నా వన్ నైంటీ నైన్, ఏదైనా మీకు hundred and ninety nine single subject. ఒకవేళ రెండు సబ్జెక్టులు తీసుకుంటే టూ నైంటీ నైన్, మూడు సబ్జెక్టులు తీసుకుంటే three ninety nine, four subjects అయితే ఫోర్ నైంటీ నైన్. దీంతోపాటు ఫుల్ కోర్సెస్ కూడా అందుబాటులో ఉంటాయి మీకు. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఏ అధికరణం ప్రకారం మాతృభాషల విద్యా బోధన కోసం కేంద్రం రాష్ట్రాలకు ఆదేశాలు జారీ చేయొచ్చు? ఓకేనండి, ఇది APPSC గ్రూప్ టూ రెండు వేల పదహారు ప్రిలిమినరీ ఎగ్జామ్లు అడగడం జరిగిందండి. అంటే పదిహేడులో ఎగ్జామ్ అయింది. మరి ఏ ఆర్టికల్ ప్రకారం అంటే మాతృభాషలో అంటే మనకి మన యొక్క మదర్ టంగ్లో అనమాట విద్యా బోధన చేయండి అని కేంద్రం రాష్ట్రాలకు ఆదేశం జారీ చేయొచ్చు. అంటే three fifty B, three fifty A, three fifty C and three fifty D అండి. Three hundred and fifty A అండి article article number three hundred fifty A ప్రకారం ఏంటంటే ఓకే మనకి మాతృభాషలోనే విద్యా బోధన జరగాలని చెప్పేసి కేంద్రం అనేది రాష్ట్రాలకు ఆదేశాలు జారీ చేయొచ్చు. ఓకేనండి. మరి సాధారణంగా తీసుకుంటే మాతృభాషలోనంటే ఇన్ the sense ఏంటంటే మనకి వెర్నాక్యులర్ లాంగ్వేజ్, రీజనల్ లాంగ్వేజ్లోనే ఓకే ఎడ్యుకేషన్ అనేది ఉండాలి అని చెప్పేసి మనకు అప్పట్లో చెప్పిన వ్యక్తి ఎవరంటే మనకు మహాత్మా గాంధీ అండి. వార్ధా స్కీమ్ అంటారు దాన్ని యాక్చువల్లీ. అలాగే కంపల్సరీ ఫండమెంటల్ ఎడ్యుకేషన్ భారతదేశంలో ఉంది. మరి కంపల్సరీ ఫండమెంటల్ ఎడ్యుకేషన్ మనకి సిక్స్ టు ఫోర్టీన్ ఇయర్ చిల్డ్రన్స్కి ఉంటుందండి. మరి కంపల్సరీ ఫండమెంటల్ ఎడ్యుకేషన్ మనకి నేషనల్ మూవ్మెంట్ టైంలో డిమాండ్ చేసిన ఫస్ట్ వ్యక్తి ఎవరు అంటే మనకి గోపాలకృష్ణ గోఖలే అనమాట. మరి మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి, భారతదేశంలో నిర్బంధ ప్రాథమిక విద్యను ప్రవేశపెట్టినటువంటి మొట్టమొదటి సంస్థానం ఏది? ఓకే రైట్. మరి అలాగే త్రీ ఫిఫ్టీ బి ఆర్టికల్ కూడా ఇంపార్టెంట్ ఇక్కడ మైనారిటీ ఎడ్యుకేషన్కి సంబంధించి అనమాట. ఓకేనండి, సెంట్రల్ గవర్నమెంట్ అనమాట ఒక అధికారిని ఏర్పాటు చేయొచ్చు, రాష్ట్ర రాష్ట్రపతి అనమాట మనకి ఒక ఆఫీసర్ని అపాయింట్ చేయొచ్చు అనమాట. మరి నెక్స్ట్ తీసుకుంటే గవర్నర్ను ప్రజలు ప్రత్యక్షంగా ఎన్నుకోవాలని ఎవరు సూచించారంట? ఓకే, ప్రజెంట్ గవర్నర్ ఏంటంటే will will be appointed by President of India అండి. ఓకేనండి, on the advice of the union cabinet కదా. సో గవర్నర్ని మనకి రాష్ట్రపతి అపాయింట్ చేస్తారనమాట యాక్చువల్లీ. అయితే మరి రాష్ట్రపతి గవర్నర్ని అపాయింట్ చేయకుండా ప్రజలే గవర్నర్ని ప్రత్యక్షంగా ఎన్నుకుంటే బెటర్ అని ఎవరు సూచించారంట? ఆప్షన్స్ చూద్దాం. Babu Rajendra Prasad, B N Rao, Sachchidananda Sinha and Ivor Jennings అండి. బిఎన్ రావు గారు అండి. సో బిఎన్ రావు గారు ఏంటంటే అంటే మనకి ఈయన okay chief adviser for the constitutive assembly, మనకేంటంటే ముఖ్య సలహాదారు రాజ్యాంగ పరిషత్కి. మరి అలాగే మనకి ఫస్ట్ ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్కి ఓకే ఎన్నికైనటువంటి మొట్టమొదటి మనకి పర్సన్ కూడా ఎవరైనా, ఫస్ట్ ఇండియన్ కూడా మనకి ఎవరండి అంటే మన బిఎన్ రావు గారు అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే రైట్, మన నెక్స్ట్ చూద్దామండి.
సచ్చిదానంద సిన్హా ఎవరంటే మనకి మొట్టమొదటి రాజ్యాంగ పరిషత్కి అనమాట చైర్పర్సన్ అయినా, ఇన్ఫాక్ట్ చెప్పాలంటే మనకి టెంపరీ చైర్పర్సన్. అలాగే పర్మనెంట్ చైర్పన్ చైర్మన్ ఎవరంటే మనకి ఓకే బాబు రాజేంద్ర ప్రసాద్ గారు. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే తర్వాత మనకి ఫస్ట్ ప్రెసిడెంట్ కూడా మనకి రాజేంద్ర ప్రసాద్ గారు అనమాట. ఓకే, సో చూడండి, క్రింది వానిలో ఏ రాష్ట్రపతి ముఖ్యమంత్రిగా పనిచేయలేదు అంటే ఆప్షన్స్ చూద్దాం. నీలం సంజీవ్ రెడ్డి, గియాని జైల్ సింగ్, శంకర్ దయాళ్ శర్మ, వరాహగిరి వెంకటగిరి అండి. అంటే మనకి ముగ్గురు రాష్ట్రపతులు యాక్చువల్లీ ఇందులో ముఖ్యమంత్రులుగా పనిచేసి ప్రెసిడెంట్లు అయ్యారనమాట. మరి ఎవరు వాళ్ళు తెలుసుకుందాం. అట్ the same time ఎవరు వర్క్ చేయలేదని కూడా తెలుసుకుందాం. ముఖ్యమంత్రిగా చేయకుండా రాష్ట్రపతి అనేది ఎవరు తెలుసుకుందాం. ఆన్సర్ వచ్చేసి మనకి వరాహగిరి వెంకటగిరి గారు అండి. వివి గిరి గారు వచ్చేసి మనకి okay first non Congress president of India ఇతను, ఇండిపెండెంట్గా ఓకేనండి రాష్ట్రపతి అయిన వ్యక్తి అనమాట. ఇతను యాక్చువల్లీ అతి తక్కువ మెజారిటీతో రాష్ట్రపతి అయ్యారు వరాహగిరి వెంకటగిరి గారు. మరి మిగతా ముగ్గురు ఎవరంటే మనకి నీలం సంజీవ్ రెడ్డి గారు యునైటెడ్ ఆంధ్రప్రదేశ్కి రెండుసార్లు ముఖ్యమంత్రిగా చేశారండి. అలాగే గియాని జైల్ సింగ్ గారు వచ్చేసి పంజాబ్ ముఖ్యమంత్రిగా చేశారు. అలాగే శంకర్ దయాళ్ శర్మ గారు వచ్చేసి మనకి మధ్యప్రదేశ్కి అనమాట ముఖ్యమంత్రిగా చేశారు. కాబట్టి ఈ ముగ్గురు కూడా ముఖ్యమంత్రులుగా చేసి రాష్ట్రపతులు అయ్యారు. అలాగే శంకర్ దయాళ్ శర్మ గారు ఏంటండి అంటే ఆంధ్ర రాష్ట్రానికి అంటే ఆంధ్రప్రదేశ్కి గవర్నర్గా కూడా పనిచేశారు శంకర్ దయాళ్ శర్మ గారు. ఓకేనా. సో వివి గిరి గారు వచ్చేసి మనకి కార్మిక ఉద్యమ నాయకుడు ఈయన. సో ఈయన రాష్ట్రపతి అయ్యారండి, ఉపరాష్ట్రపతిగా చేశారు. అలాగే తాత్కాలిక రాష్ట్రపతిగా చేసినటువంటి మొదటి వ్యక్తి కూడా మనకి వివి గిరి గారేనండి. అలాగే రాష్ట్రపతి ఎన్నికల సందర్భంగా జరిగినటువంటి ఏదైతే జ్యుడిషియరీ కేసు ఏదైతే ఉందో అంటే థర్టీ డేస్లోగా రాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించి అనమాట కేసు అనేది ఉంటుంది, వేయచ్చు అనమాట. మరి వరాహగిరి వెంకటగిరి మీద ఆయన ఎలక్షన్ మీద కేసు వేసినప్పుడు ఏంటంటే ఆయన స్వయంగా రాష్ట్రపతి హోదాలోనే సుప్రీంకోర్టుకి అటెండ్ అయ్యారనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ వివి గిరి గారి గురించి చాలాసార్లు అడిగారు మనకి ఎగ్జాంపుల్. రైట్ అమ్మా, నెక్స్ట్ చూద్దామండి. రైట్, జాతీయ గౌరవ భంగాన్ని నిరోధించే చట్టం. ఓకేనండి. సో మనకేంటంటే okay offence under the prevention of insults to the national honour act అండి. సో మనకి చట్టం ఉంది ఎప్పుడంటే నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ వన్లో తీసుకొచ్చారు. అంటే జాతీయ పరంగా అంటే జాతీయ గీతానికి కానీ జాతీయ గేయాన్ని కానీ లేదా జాతీయ పతాకాన్ని కానీ కనుక ఓకే గౌరవానికి కనుక భంగం కలిగిస్తే ఈ చట్టం ప్రకారం ఓకే ఒక వ్యక్తి చట్టసభల్లో పోటీ చేయకుండా ఎన్ని సంవత్సరాల పాటు అనర్హుడవుతాడంట. ఓకేనండి. అంటే ఈ అంటే నేషనల్ యాంథమ్ని కానీ నేషనల్ సాంగ్ని కానీ లేదంటే మనకి నేషనల్ ఫ్లాగ్ని కానీ అవమానించినట్లయితే ఒక వ్యక్తిని ఓకే ఎన్ని సంవత్సరాల పాటు చట్టసభల్లో అంటే పార్లమెంట్ కానీ లేదంటే రాష్ట్రాల అసెంబ్లీలు కానీ కౌన్సిల్లోకి స్టేట్ లెజిస్లేటివ్ కౌన్సిల్లోకి కానీ పంపించకుండా ఎన్ని సంవత్సరాల పాటు అనర్హత వేయచ్చు అంట. ఆప్షన్స్ చూద్దాం. త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ అండి. ఆరు సంవత్సరాల పాటు అండి. యాక్చువల్లీ ఆరు సంవత్సరాల పాటు ఓకేనండి అనర్హత అనేది ఉంటుందన్నమాట. ఒకసారి చూద్దామండి. రైట్, చూడండి, జాతీయ గౌరవ చట్టం కనుక అతిక్రమిస్తే అనర్హత ఉంటుందండి. జాతీయ గౌరవ భంగాన్ని నిరోధించే చట్టం నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ వన్ కింద నేరాలకు పాల్పడిన వ్యక్తి చట్టసభల్లో పోటీ చేయడానికి ఆరు సంవత్సరాల పాటు అనర్హుడు అవుతాడు. ఒకటి జాతీయ పతాకాన్ని ఇన్సల్ట్ చేయడం కానీ, లేదా రాజ్యాంగాన్ని అవమానించడం కానీ, లేదా జాతీయ గీతాన్ని ఆలపించకుండా నిరోధించడం కానీ. ఓకేనండి. అంటే జాతీయ గీతం ఏదైతే ఉంటుందో, నేషనల్ యాంథమ్ ఏదైతే ఉంటుందో దాన్ని ఓకే పాడకుండా నిరోధించిన వ్యక్తికి కూడాను ఓకేనండి ఆరు సంవత్సరాల పాటు అనమాట అనర్హత అనేది ఉంటుందన్నమాట యాక్చువల్లీ. ఓకే, జాతీయ గేయం మనకు మెన్షన్ చేయలేదు, బట్ జాతీయ గేయాన్ని అవమానించినా సరే కూడా కాన్సిక్వెన్సెస్ అని ఉంటాయి అనమాట యాక్చువల్లీ. జాతీయ గేయం మనకి వందే మాతరం అండి. జాతీయ గీతం వచ్చేసి మనకి ఏంటండి అంటే ఓకే జాతీయ గీతం వచ్చేసి మనకి జనగణమన. ఓకే, నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ జనవరి ఇరవై నాలుగున అనమాట ఈ రెండింటిని కూడా రాజ్యాంగ పరిషత్ అనేది ఆమోదించింది. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూడండి, పార్లమెంట్ ఒక సమావేశం నుంచి మరో సమావేశానికి మధ్య గల కాలాన్ని ఏమంటారంట? పార్లమెంటు ఒక సమావేశం, ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకి ప్రజెంట్ ఏంటి వింటర్ సెషన్స్ అవుతున్నాయి. మరి వింటర్ సెషన్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ టైం ఉంటాయంటే మనకి బడ్జెట్ సెషన్స్ ఉంటాయి అన్నమాట. సో వింటర్ సెషన్స్కి బడ్జెట్ సెషన్స్కి మధ్యలో గ్యాప్ని ఏమంటారు? ఓకే, ఏమంటారు చూద్దాం. Recess, prorogue, adjourn and filibustering అండి. ఆన్సర్ వచ్చేసి మనకి రిసెస్, గుర్తుపెట్టుకోండి. మరి సభ్యులంతా ఏంటి బాగా టైర్డ్ అయిపోతారు కదా, అంటే మొత్తం పార్లమెంట్ సమావేశాల్లో పార్టిసిపేట్ చేసి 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 టైర్డ్ అయిపోతారు అనమాట. సో వాళ్ళు నెక్స్ట్ సమావేశం టైంకి అనమాట వాళ్ళు రిఫ్రెష్ అవుతారు అని గుర్తుపెట్టుకున్నాను నేను. ఓకేనండి, రిసెస్ దీన్ని మనం రిఫ్రెష్ అని గుర్తుపెట్టుకోవచ్చు. ఓకే, సో ఒక సమావేశానికి మరో సమావేశానికి మధ్య గ్యాప్ ఏదైతే ఉందో దాన్ని రిసెస్ అంటారండి. మరి అలాగే ప్రోరోగ్ అన్నాం కదా, అసలు ప్రోరోగ్ అంటే ఏంటండి అంటే మనకి రాష్ట్రపతి సమావేశాలు కంప్లీట్ అయినట్లు ప్రకటించడానికి ప్రోరోగ్ అంటారు అనమాట. ఎందుకంటే మనకి ఫస్ట్ రాష్ట్రపతి ఏంటంటే సమావేశాలు ప్రారంభం అవుతాయి అని చెప్పడాన్ని ఏమంటారంటే మనకి సమాన్ అంటారు. స్పీకర్కి ఎలాంటి అధికారులు ఉంటాయంటే అడ్జర్న్ అండ్ సైన్ డే అని రెండు అధికారులు ఉంటాయండి. చివరిది వచ్చేసి మనకి ఓకేనండి ప్రోరోగ్ అనమాట. ఈ నాలుగు చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, సో ఇందులో మనకి సమాన్ అండ్ ప్రోరోగ్ ఏవైతే ఉన్నాయో మనకి ఈ రెండు కూడా ఎవరు ఎవరి అండర్లో ఉంటాయండి మనకి ఓకే President of India అండర్లో ఉంటాయన్నమాట. మరి అలాగే adjourn and next sine die ఈ రెండు ఏవైతే ఉన్నాయో మనకి స్పీకర్ అండర్లో ఉంటాయన్నమాట. Very very important. So next చూద్దామండి, జాతీయ అత్యవసర పరిస్థితి న్యాయ సమీక్షకు రాదు అని చేసినటువంటి రాజ్యాంగ సవరణ చట్టం ఏదంటే ఓకేనండి, నేషనల్ ఎమర్జెన్సీ కనుక పెడితే దాన్ని ఎక్కడా కూడా ఓకే జ్యుడిషియల్ రివ్యూ కిందకి తీసుకురాకూడదు. నేషనల్ ఎమర్జెన్సీ విధించింది సెంట్రల్ గవర్నమెంట్, అంటే article number three hundred fifty two ప్రకారం national emergency will be announced by President of India. అయితే క్యాబినెట్ సలహా మేరకు మనకి పెట్టాలి యాక్చువల్లీ. కానీ నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో పెట్టినటువంటి ఎమర్జెన్సీ ఏదైతే ఉందో క్యాబినెట్ సలహా కాకుండా ప్రధానమంత్రి సలహా మేరకు పెట్టారనమాట ఇది యాక్చువల్లీ. మరి దీన్ని న్యాయ సమీక్షకు గురి చేయకూడదు అంటే దీన్ని న్యాయ సమీక్ష అంటే ఏంటి, కోర్టులో వేయకూడదు అంట కేసు ఎమర్జెన్సీ పెట్టిన మీద. ఏ రాజ్యాంగ సవరణ ద్వారా యాడ్ చేశారంటే thirty eight, forty two, forty, thirty nine అండి. ముప్పై ఎనిమిదవ రాజ్యాంగ సవరణ అండి. According to the thirty eighth constitution amendment ఓకేనండి, నేషనల్ ఎమర్జెన్సీ కెనాట్ ఓకేనండి comes under does not comes under the judicial review అనమాట. ఆ జ్యుడిషియరీ సిస్టమ్ కిందకి రాదు, సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయకూడదని. కానీ తర్వాత ఏం చేశారు దీన్ని ఫార్టీ ఫోర్త్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ద్వారా నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ ఎయిట్లో okay emergency can be okay reviewed by the judiciary system అని చెప్పేసి మనకి యాడ్ చేశారు అనమాట. ఈ ప్రొవిజన్ తీసేశారు తర్వాత కాలంలో. అయితే మనకి article number three fifty two of the constitution ఏంటండి అంటే మనకి విత్ ఇన్ వన్ మంత్లోగా పార్లమెంట్ దీన్ని యాక్సెప్ట్ చేయాలి యాక్చువల్లీ. ఓకే, రాష్ట్రపతి గారు విధించినటువంటి దాన్ని వన్ మంత్లోగా యాక్సెప్ట్ చేయాలన్నమాట. అయితే నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ ఫైవ్లో ఏం జరిగింది అంటే మనకి nineteen hundred seventy five June ఇరవై ఐదున ఎప్పుడైతే మనకి నేషనల్ ఎమర్జెన్సీని ప్రకటించారో అప్పుడు రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ గారు అనమాట క్యాబినెట్ సమావేశం లేకుండానే, క్యాబినెట్ సలహా లేకుండానే మనకి ప్రకటించడం జరిగింది. అయితే మరి క్యాబినెట్ సలహా లేకుండా ప్రకటించారు కదా, మరి క్యాబినెట్ ఏంటి, ఎందుకు మరి తీసుకోలేదనంటే క్యాబినెట్ అనే పదం కాన్స్టిట్యూషన్లో ఎక్కడ లేదు. సో అప్పుడు ఏం చేశారంటే ఫార్టీ ఫోర్త్ అమెండ్మెంట్ ద్వారా క్యాబినెట్ అనే పదాన్ని యాడ్ చేశారండి. ఫార్టీ ఫోర్త్ అమెండ్మెంట్ ద్వారా నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో యాడ్ చేశారు. చాలా ఇంపార్టెంట్. క్యాబినెట్ అనే పదం ఏ ఆర్టికల్లో ఉందని అడిగారు అనుకోండి, article number three hundred fifty two of the constitution contains the term cabinet. Cabinet అనే పదం మనకి ఆర్టికల్ నెంబర్ త్రీ ఫిఫ్టీ టూలో ఉందని చెప్పేసి మనం చెప్పొచ్చు. ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా. రైట్, సో ఇవండి మనకి ఈ వీడియోకి సంబంధించినటువంటి ఎంసీక్యూస్ ఇవి. ఓకే, సో మీకు రెగ్యులర్గా నేను మోస్ట్లీ క్లాసెస్ అయితే పెడతాను ప్రతిరోజు కూడా, ఆల్మోస్ట్ ఈ రోజు నుంచి కూడా. ఈ మధ్యనే ఒక టూ త్రీ డేస్ మీకు నేను కన్సిస్టెంట్గా క్లాసెస్ ఇవ్వలేకపోయాను, బట్ ఎవ్రీడే మీకు ఆల్మోస్ట్ ఫైవ్ ఓ క్లాక్కి క్లాస్ వస్తుంది. ఫైవ్ టు సిక్స్ మధ్యలో డెఫినెట్గా వస్తుంది క్లాసు. హిస్టరీ కానీ పాలిటీ కానీ ఏదైనా సరే. సండే కాబట్టి నెక్స్ట్ క్లాస్ అనేది మనకి వీకెండ్ Current affairs ఇద్దాం అనుకుంటున్నాను. అంటే మనకి మండే నుంచి సాటర్డే వరకు జరిగిన విషయాలన్నీ కూడా వీకెండ్లో, అంటే డిసెంబర్ మంత్ కాబట్టి డిసెంబర్ సెవెంత్న ఓకేనండి మీకు Current affairs రూపంలో ఇస్తాను. ఓకే, అంటే first five days six days అనమాట వీక్లీ ఒక Current affairs క్లాస్, ఆ వీక్ రౌండ్ అప్ ఏదైతే వీక్లీ రౌండ్ అప్ అదంతా కలిపి ఒక వీడియోలో చేస్తాను, అలాంగ్ విత్ ఎంసీక్యూస్ అని చేస్తాను అది కూడా. సో ఇంపార్టెంట్ ఏవైతే ఉన్నాయో రోజులో ఒక రెండు మూడు ఇంపార్టెంట్ తీసుకున్నా సరే దాదాపు ఒక టెన్ టు ట్వంటీ క్వశ్చన్స్ డెఫినెట్గా వస్తాయన్నమాట. సో కాబట్టి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేసుకోండి. మన ఛానల్లో అలాగే యాప్లో మీకు మంచి కంటెంట్ అందుబాటులో ఉంటుంది. హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ నుంచి మీకు కోర్సెస్ అనేవి స్టార్ట్ అవుతాయి, అంటే మీకు సబ్జెక్టులు అనేవి స్టార్ట్ అవుతాయి. మీరు ఎఫోర్డ్ చేసుకునే విధంగా పెట్టాను, ప్లస్ అలాగే అండర్స్టాండ్ చేసుకునే విధంగా కంటెంట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఎలా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానో అంతే నీట్గా మీకు థియరిటికల్గా డీటెయిల్గా పాయింట్ పాయింట్ స్ట్రక్చరల్గా ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, along with proper material and tests అనమాట. సో కాబట్టి మన balu I Q యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much and wish you all the best.